అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఆఖరి మలుపు. రేణు, రేణు, టైం ఐదు దాటుతుంది, లే. రాత్రంతా నిద్ర పట్టలేదని లేచి కూర్చుంటావు, లేచి రెడీ అవ్వు, వాకింగ్కి వెళదాం కాసేపు. రాజేష్ మాటలకి కళ్ళు తెరిచింది రేణుక. అబ్బా, నాకు ఓపిక లేదండి, మీరు వెళ్ళిరండి. నైట్ అంతా నిద్ర పట్టలేదు, మత్తుగా ఉంది, అందుకే నేను రాలేను, రేపటి నుంచి వస్తాలేండి. రేణుక మాటలకు చిరాకొచ్చింది రాజేష్కి. ఏంటి రేణు ఇది, రోజు ఇలానే అంటావు. షుగర్ కంట్రోల్లో ఉండాలంటే వాక్ చెయ్యాలన్నారు కదా డాక్టర్. నైటు నిద్ర పట్టదంటావు, పగలు పడుకుంటావు, ఇలా అయితే ఎలా? హెల్త్ పాడవదా? నెమ్మదిగానే నడువు, పోనీ ఓపిక చేసుకుని లే. ఇవాళ నా వల్ల కాదండి, రేపు చూద్దాము. లేచి వంటింట్లోకి వెళుతున్న రేణుకని చూసి నిట్టూర్చాడు రాజేష్. సరే, నేను వెళుతున్నాను వాకింగ్కి. అన్నట్లు చెప్పటం మర్చిపోయాను, నీకు ఒక కొరియర్ వచ్చింది మీ ఫ్రెండ్ వసంత నుంచి. టేబుల్ మీద పెట్టాను, చూసుకో. వెళ్ళిపోయాడు రాజేష్. వసంతన తనేం పంపింది అని అనుకుంటూ ఓపెన్ చేసింది రేణుక. లోపల ఫైల్ ఉంది. ఫైల్కి పైన ఒక నోట్ పిన్ చేసి ఉంది. ఏంటిది? కుతూహలంగా ఉన్న నోటు చదివింది. డియర్ రేణు, ఏమిటిది ఈ ఫైల్ అని ఆశ్చర్యపోతున్నావు కదూ? నీకు ఒక చిన్న గిఫ్ట్ ఇది. నీకు తెలుసు కదా నాకు చిన్నప్పటి నుంచి లెటర్స్ దాచి ఉంచటం హాబీ అని. చిన్నప్పటి నుంచి నువ్వు రాసిన లెటర్స్ కూడా దాచి ఉంచాను. అలాగే తర్వాత మనం పంపుకున్న మెయిల్స్ కూడా ప్రింట్ తీయించాను. అదో సరదా నాకు. అందులో నీ లెటర్స్ కొన్ని ఫైల్స్ చేసి పంపుతున్నాను. అవి చదివాక చివర్లో నేను లెటర్ రాశాను, అది చదువు. ఏమిటి ఈ లెటర్స్ గోలా అని అనిపిస్తుందా? పర్వాలేదు, సరదాగానే చదువు. ఈ వసు ఇంతే కదా ఎప్పుడు ఏవో క్రేజీ ఆలోచనలు. చిన్న నవ్వొచ్చింది రేణుక ముఖం మీదకి. ఏముందో ఈ లెటర్స్లో చూద్దాం అని అనుకుంటూ ఫైల్ ఓపెన్ చేసింది. ప్రియమైన స్నేహితురాలు వసంతకి, నీ స్నేహితురాలు రేణుక రాయునిది. ఎలా ఉన్నావు? నాకు నువ్వు, మన స్కూలు, అమ్మమ్మ, అక్కడ నేను పెంచిన మొక్కలు, మా బుజ్జి ఆవు, మన ఊరు అన్నీ కలలోకి వస్తున్నాయి. నేనక్కడ ఉంటే ఎంత బాగుండేది కదా. నిన్న నేను చాలా ఏడ్చాను కూడా, నన్ను మళ్ళీ అమ్మమ్మ దగ్గరికి పంపండి అని, అక్కడే ఉంటానని. కానీ అమ్మ నాన్న ఒప్పుకోలేదు. అమ్మమ్మ పెద్దదైపోతుంది, ఇక నువ్విక్కడే ఉండాలని అమ్మా నాన్న అన్నారు. ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశారు. ఇవాళే స్కూల్కి వెళ్ళాను. నాకు ఈ స్కూల్ ఏమీ నచ్చలేదు, ఇక్కడ పిల్లలు కూడా నచ్చలేదు. మీరందరూ మన స్కూలు సరోజ టీచర్ గుర్తుకొచ్చి ఏడుపొచ్చింది తెలుసా? ఏడుస్తుంటే ముందు బెంచీలో అమ్మాయిలు నవ్వుతూ ఉన్నారు. ఇంకా ఏడుపొస్తుంది. దసరా సెలవులు ఇవ్వగానే అమ్మమ్మ దగ్గరికి పంపుతాను అని అంది అమ్మ.
ఎప్పుడు వస్తానా అక్కడికి అని అన్నట్లుగా ఉంది. నువ్వక్కడి కబుర్లతో పెద్ద లెటర్ రాయి. ఇట్లు నీ స్నేహితురాలు రేణుక. హాయ్ వసు, ఎలా ఉన్నావు? ఎలా ఉంది కొత్త కాలేజీ? మాకు లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యింది. నాకు ఈ కాలేజీ అస్సలు నచ్చలేదు. ఈ కాలేజీ మా ఇంటి నుంచి చాలా దూరం. బస్ కోసం వెయిటింగ్కి చాలా టైమే పట్టేస్తుంది. నా స్కూల్ ఫ్రెండ్స్ ఎవ్వరూ ఈ కాలేజీలో జాయిన్ అవ్వలేదు. అందరూ కొత్త వాళ్ళే. నాది తెలుగు మీడియం కదా, ఇప్పటి వరకు ఇక్కడంతా ఇంగ్లీష్ మీడియం వాళ్లే ఉన్నారు. నేను అసలు వీళ్ళతో కలవలేకపోతున్నాను. నా పాత స్కూలు ఎంత బాగుండేదో తెలుసా? మన ఊరు నుంచి వచ్చేశాక మొదట ఓ నాలుగు రోజులు నాకు కొత్తగా ఉండేది. కానీ ఆ తర్వాత పార్వతి, పద్మ, జయ అందరూ ఫ్రెండ్స్ అయ్యాక అచ్చం నీతో ఉన్నట్లుగానే ఉండేది. మీరందరూ గుర్తుకొచ్చి ఎక్కడ బాధపడతానోనని చాలా బాగా చూసుకునేవాళ్ళు నన్ను. డ్రిల్ పీరియడ్లో ఆటలు, లాస్ట్ బెంచ్లో కూర్చొని సీతారాముడు ఆడుకోవటం, ఇంటికి వెళుతూ సినిమా కథలు చెప్పుకోవటం అన్నీ చాలా గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ ఏమీ లేదు. బస్సు ఎక్కటం, వెళ్ళటం, క్లాస్లో కూర్చొని వినేసి రావటం. ఇంగ్లీష్ మీడియం లెసన్స్ నాకేమీ అర్థం కావటం లేదు. ఎవరినైనా అడగాలన్నా కూడా వాళ్ళంతా కాన్వెంట్ బ్యాచ్ కదా, మనతో ఏమీ మాట్లాడరు. చాలా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నాను. సరే ఉంటాను, లెటర్ రాయి, బాయ్. ఇట్లు నీ రేణు. హాయ్ వసు, ఎలా ఉన్నావు? నీకేం, నువ్వు లక్కీలే. చాలా హ్యాపీగా ఇంటి దగ్గర నుంచి డిగ్రీ కాలేజీకి కూడా వెళ్ళొస్తున్నావు కదా. నాకేమో మన ఊళ్ళో డిగ్రీ లేదని తీసుకొచ్చి హాస్టల్లో పడేశారు. నిజంగా ఇక్కడేమీ బాగోలేదు. ఇక్కడ ఫుడ్ బాగోలేదు, రూమ్స్ బాగోలేదు. ఇక్కడ రూమ్మేట్స్ అయితే చెప్పనక్కర్లేదు. ఒక్క రూమ్కి ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఎవరికి అసలు అడ్జస్ట్మెంట్ లేదు. మనకు నిద్ర పట్టే టైంకి వాళ్ళు లైట్ వేస్తారు లేదా ఏదో సౌండ్ చేస్తారు. మినిమం సెన్స్ కూడా లేదు ఎవరికి. నా జూనియర్ కాలేజీ ఫ్రెండ్స్ని ఎంత బతిమాలానో. వాళ్ళిక్కడే జాయిన్ అయి ఉంటే అందరం కలిసి ఒకే రూమ్లో అయినా ఉండేవాళ్ళం. కానీ అందరూ తలో దగ్గర జాయిన్ అయ్యారు. నిజంగా ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో. అప్పట్లో బస్ స్టాండ్లో, బస్సులో, కాలేజీలో అంతా అల్లరే అల్లరి. మొదట్లో ఇంగ్లీష్ రాదని నేను కొంచెం ఇబ్బంది పడేదాన్ని. పాపం సుచరిత, రేఖ, మేరీ అందరూ నన్ను కంఫర్ట్ చేయటానికి నాతో తెలుగులోనే మాట్లాడుతూ నెమ్మదిగా ఇంగ్లీష్ వాళ్లే నేర్పించారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు ఆ డేస్ తలుచుకుంటేనే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి. ఈ హాస్టల్లో జాయిన్ అయి నెల రోజులైంది. ఇంకా త్రీ ఇయర్స్ ఎలా గడుస్తాయి, ఎప్పటికి గడుస్తాయో. సరే మరి ఉంటాను. ఇట్లు నీ రేణు.
హాయ్ వసు, ఎలా ఉన్నావు? ఎలా ఉంది కొత్త కాపురం? మనం ఎంత ఫ్రెండ్స్ అయినా సరే మన పెళ్ళిళ్ళు కూడా ఇలా రెండు రోజుల గ్యాప్లో అవుతాయని మనం అస్సలు అనుకోలేదు కదా. నీ పెళ్ళిలో మొత్తం అంతా నేను నీ పక్కనే ఉండాలి అని అనుకున్నాను. అలాంటిది అసలు రావటానికి కూడా కుదరలేదు. నువ్వే నీకు పెళ్ళై వెంటనే అయినా సరే వీలు చేసుకుని వచ్చావు నా పెళ్ళికి. నీకన్నా మీ వారికి చెప్పాలి నేను thanks. ఇంతకీ ఎలా ఉన్నావు? అలవాట్లు పడ్డావా కొత్త ప్లేస్కి? నాకు చాలా కష్టంగా ఉందిక్కడ. ఈ ముంబై మహానగరంలో తలుపు తెరవాలన్నా భయమే. మా వారు పొద్దున వెడితే మళ్ళీ నైట్ దాకా కనపడరు. అలా ఇంట్లో తలుపేసి కూర్చోవాలంటే అస్సలు ఊపిరి ఆడలేనట్లుగా ఉందనుకో. అందులో లాస్ట్ త్రీ ఇయర్స్ హాస్టల్లో ఉండి ఎంజాయ్ చేస్తూ గోల గోలగా ఉండేదాన్నేమో. ఈ నిశ్శబ్దానికి పిచ్చెక్కిపోతుంది. ఏం లైఫ్లే హాస్టల్ లైఫ్. ఆ హడావుడి, రాత్రంతా కూర్చొని కబుర్లు చెప్పుకోవటం, హాలిడే పార్టీలు, పిక్నిక్లు, అసలు ఆ ఎంజాయ్మెంట్ నార్మల్గా ఉండదు, మళ్ళీ రాదు కూడా. చాలా చాలా డల్గా అనిపిస్తుంది. మరి నీకెలా ఉంది? నువ్వెలా ఉన్నావు? లెటర్ రాయి, ఉంటాను. బాయ్. ఇట్లు నీ Renu. Hi Vasu, first sorry చాలా చాలా లేటుగా లెటర్ రాస్తున్నందుకు. ఎక్కడా అసలు ఈ పిల్ల రాక్షసులతో ఊపిరి తీసుకోవటానికి కూడా టైం ఉండట్లేదు. ఇద్దరికి ఏజ్ గ్యాప్ కూడా తక్కువేమో, అన్నిటికీ పోటీయే. ఒకళ్ళకిచ్చింది రెండో వాళ్ళకి కావాలి అని అంటారు. సర్లే, నాకన్నా నీకే ఎక్కువ తెలుస్తుంది, నీకు ట్విన్స్ కదా, నీకెంత కష్టమో ఊహించగలను. నువ్వెలా చేసుకుంటున్నావో తెలియదు కానీ తల్లి, నాకైతే నీరసం వచ్చేస్తుంది. రాత్రయ్యేసరికి ఎప్పుడు పోయి పడుకుందామా అని తప్ప పర్సనల్ లైఫ్ అనేది ఉంటుందనే మర్చిపోయాను. రోజంతా కామ్గా ఉన్న ఇంట్లో నచ్చిన పాటలు వింటూ పెయింటింగ్ చేసుకోవటం, వీకెండ్స్ అంతా మేమిద్దరం సినిమాలకి, షాపింగ్లకి, హోటల్స్కి వెళ్ళటం అన్నీ పూర్వజన్మ జ్ఞాపకాలుగా ఉన్నాయి. సరే, లెటర్ మొదలు పెట్టగానే మా పిల్ల లాగేస్తుంది ఇక్కడికొచ్చి. ఇంకోసారి సావకాశంగా రాస్తాను. బాయ్. ఇట్లు రేణు. హాయ్ వసు, బాగున్నావా? మీ ఇద్దరి పిల్లలకి ఇంజనీరింగ్లో సీట్ వచ్చినందుకు ఫస్ట్ కంగ్రాట్స్. ఎంత కష్టపడ్డా ట్విన్స్ అవ్వటంతో ఒక్కసారి గట్టెక్కావు నువ్వు. నాకు ముందుంది పండగ. అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్, అమ్మాయి ఫస్ట్ ఇయర్. టెన్షన్తోనే గడిచిపోతుంది. చదువు సంగతి పక్కన పెడితే ఈ టీనేజ్ పిల్లలతో మహా కష్టం కదా. వాళ్ళ మూడ్ స్వింగ్స్ తెలిసి తెలియని తనంతో మనకి పిచ్చెక్కిస్తారు. అన్నీ వాళ్ళకే తెలుసు అనుకుంటారు. ఎక్కడ ఏ తప్పటడుగు వేస్తారో అని భయం. ఏది షేర్ చేసుకోరు. చిన్నప్పుడు రోజంతా మన చుట్టూ తిరిగే పిల్లలు వీళ్ళేనా అనిపిస్తుంది కదా. అమాయకమైన నవ్వులు, మాటలు, ఆటలు, రోజులు ఎలా గడిచేదో కూడా తెలిసేది కాదు. అది అందమైన అనుభవం కదా.
పిల్లల చిన్నతనం అలా ఉండిపోతే ఎంత బాగుండేదో అని అనిపిస్తుంది. ఈ టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చెయ్యాలో నీకేమైనా టిప్స్ తెలిస్తే చెప్పు. నిజంగా నా వల్ల కావటం లేదు, టెన్షన్తో నిద్ర కూడా పట్టట్లేదు. ఉంటాను మరి, బాయ్. ఇట్లు Renu. Hi, how are you Vasu? Email ఇవ్వటం నేర్చుకున్నాను నేను కూడా. నీకే ఫస్ట్ మెయిల్ చేస్తున్నాను. అదేమిటో కానీ ఫోన్లో మాట్లాడితే కంటే నీకో లెటర్ రాయటమే నచ్చుతుంది నాకు. మనసులో ఉన్న భావాలు లెటర్స్లోనే బాగా వ్యక్తపరచడం మనిద్దరికీ అలవాటైపోయినట్లుగా ఉంది. అందుకే నీకు మొదటి లెటర్ మెయిల్లో రాస్తున్నాను. ఈ ఏజ్లో ఎందుకు ఇవన్నీ అని నేను అనుకున్నా, కానీ పరిగెడుతున్న పిల్లల్ని అందుకోవాలంటే మనం కూడా ఇవన్నీ నేర్చుకోవాల్సిందే కదా. ఉద్యోగాలొచ్చి ఇద్దరు దేశం వదిలి ఎగిరిపోయాక కాల్స్లో దొరకరు, టైమింగ్స్ వేరు. ఇలా మెయిల్ రాసి పెడితే చూసినప్పుడు రిప్లై ఇస్తారని ఆశ. సడన్గా ఇద్దరు ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయారు. చాలా టెన్షన్గా అనిపిస్తుంది. పెళ్ళిళ్ళయ్యాక వెళ్ళి ఉంటే టెన్షన్ ఉండేది కాదు. పెళ్లి చేసుకోమంటే టైం కావాలి అని అంటారు. ఇన్నాళ్ళంటే ఇంట్లో నాతోనే ఉండేవాళ్ళు కదా, నాకు నిశ్చింతగా ఉండేది. వాళ్ళ కోపాలు, అలకలు, టెన్షన్లు, ఫ్రస్ట్రేషన్స్ అంతా నేనే పంచుకునేదాన్ని. ఎవరితో అన్నా షేర్ చేసుకుంటే వాళ్ళు రిలాక్స్ అవుతారు కదా. ఎక్కడే జాబ్స్ వచ్చి ఉంటే చాలా బాగుండేది. ఇప్పుడు ఇల్లంతా శూన్యంగా అనిపిస్తుంది. ఎప్పుడు వదిలి ఉండలేదు కదా, కష్టంగా ఉంది. మరి నువ్వెలా ఉన్నావు? నువ్వు కూడా మెయిలివ్వు మరి, బాయ్. ఇట్లు నీ రేణు. హాయ్ వసు, ఏంటి ఇన్నాళ్ళకి మెయిల్ అనుకుంటున్నావా? రోజూ ఫోన్లో మాట్లాడుతున్నా ఇలా మధ్యలో లెటర్ రాయాలి అని అనిపిస్తూ ఉంటుంది. నువ్వు అడిగావు కదా, ఏమిటి అసలు కాల్ కూడా చేయట్లేదని. ఎక్కడా, మా అమ్మాయి ఇంట్లోనే ఉన్నాను. ఈ వారమే మా కోడలికి డేట్ అని అబ్బాయి దగ్గరికి వచ్చాను. దగ్గర దగ్గర సంవత్సరం నుంచి అమెరికాలోనే ఉండిపోయాం. మా అమ్మాయికి ఇప్పుడు పర్వాలేదు, కానీ పిల్లాడికి వన్ ఇయర్ వచ్చింది. ఇక తాను వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకొని చేసుకోగలదు. కోడలికి కూడా డెలివరీ అయిపోతే ఎప్పుడెప్పుడు ఇండియా పరిగెడదామా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ క్లైమేట్ మా ఇద్దరికీ పడట్లేదు, తోచదు కూడా. ఇండియాలో అయితే మనకి ఒక రొటీన్, చుట్టూ తెలిసిన వాళ్ళు గడిచిపోతూ ఉంటుంది. బాగా చుట్టాలు, ఫ్రెండ్స్, ఫంక్షన్లో, ఫెస్టివల్స్తో గడిపిన ఆ రోజులన్నీ గిర్రున కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి. ఏం చేస్తాం, ఇద్దరం ఆ కబుర్లు చెప్పుకుంటూ టైం గడుపుతున్నాము. పిల్లల ముందు ఫోన్లో ఇలా మాట్లాడితే వాళ్ళ మనస్సు కష్టపెట్టుకుంటారు కదా, అందుకనే మెయిల్ పెడుతున్నాను. బాయ్. ఇట్లు నీ రేణు.
వసు, దాదాపుగా సిక్స్ ఇయర్స్ అయింది మెయిల్ ఓపెన్ చేసి కూడా. నువ్వు మెయిల్ ఇవ్వమన్నావని మళ్ళీ ఈ వేళ ఓపెన్ చేశాను. నిజానికి పాస్వర్డ్ కూడా గుర్తులేదు, మర్చిపోయాను. మళ్ళీ రివైండ్ చేశారు రాజేష్. ఫోన్లో నేను సరిగ్గా మాట్లాడలేదు. మెయిల్ పెట్టమన్నావు. ఏం పెట్టమంటావు? అమెరికా నుంచి వచ్చాక నాకంతా స్తబ్దుగా ఉంది. నానమ్మ బామ్మ అనే పిలుపులే వినిపిస్తున్నాయి నా చెవిలో. వాళ్ళ మీద చాలా బెంగగా ఉంది. వాళ్ళిద్దరిలో నేను మళ్ళీ నా పిల్లల బాల్యం చూసుకున్నాను. ఇక నా పిల్లల చిన్నప్పుడు అనుభవం లేకపోవటం వలన, పని ఒత్తిడి వలన వాళ్ళ బాల్యాన్ని ఎంజాయ్ చెయ్యలేదేమో కానీ వీళ్లతో చాలా బాగా గడిపాను. అదృష్టం కొద్దీ ఇద్దరు పిల్లలు దగ్గరగానే ఉండటంతో మనవడు మనవరాలు ఇద్దరూ అలవాటైపోయారు. ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్దవారయ్యారు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇక మన అవసరం లేదని ఇండియాకి వచ్చేశాం. కానీ నా మనస్సు అక్కడే ఉండిపోయింది. వాళ్ళల్లరి, అమాయకపు కబుర్లు, చిలిపి పనులు అన్నీ కళ్ళల్లో కదులుతున్నాయి. ఇద్దరిలో ఒక్కళ్ళన్నా ఇక్కడికి వచ్చేయండి అని అంటే వాళ్ళకి కుదరదు కదా, మనం అక్కడ ఉండలేము. ఏమిటో చాలా డిప్రెషన్గా ఉంది ఈసారి వదిలి వచ్చిన తర్వాత. ఇన్నేళ్ళంటే ఇండియాకి వచ్చినా కూడా మళ్ళీ వెంట వెంటనే అక్కడ మన అవసరం ఉందని వెళ్ళేవాళ్ళం. ఇక వాళ్ళకి మన అవసరం అంతగా లేదు కదా, పిల్లలు పెద్దయ్యారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు. సడన్గా అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? నేనలా అంటే ఈయన పిల్లలు ఒకే మాట, ఏదో ఒక వ్యాపకం పెట్టుకో, సర్కిల్ పెంచుకో అని. కొత్తగా ఇప్పుడేం వ్యాపకం పెట్టుకోను? ఇన్నేళ్ళు పిల్లల కోసం వాళ్ళ పిల్లలతో బతికాను. అది తప్ప వేరే జీవితం ఉంటుందని కూడా నేను మర్చిపోయాను. నాకు మా అమ్మాయి పుట్టినప్పుడే జాబ్ వచ్చింది. కానీ ఇద్దరు చిన్నపిల్లలతో కుదరదని వదిలేశాను. ఎన్నోసార్లు సంగీతం నేర్చుకుందామని మ్యూజిక్ క్లాస్లో జాయిన్ అయ్యి కుదరక మానేశాను. కానీ ఎప్పుడూ రీగ్రెట్ అవ్వలేదు. పిల్లల కోసమే కదా ఏం మానేసినా అని అనుకున్నాను. లైఫ్ అంటే పిల్లలతోనే అని అనుకుని ఇన్నేళ్లు బతికాక ఇప్పుడు సడన్గా వాళ్ళు వేరు నేను వేరు అని ఎలా అనుకోవాలి? ఇప్పుడు సడన్గా వేరే వ్యాపకం ఎక్కడి నుంచి వస్తుంది? సడన్గా నేను ఎలా మారతాను? నాకు విసుగొచ్చేస్తుంది. నిజానికి జీవితం మీద విరక్తిగా ఉంది. నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మరి ఇద్దరి లైఫ్ దాదాపుగా సిమిలర్గానే ఉంది కదా, కానీ నువ్వెంతో బ్యాలెన్స్డ్గా ఉంటావు. నేను ఎందుకలా ఉండలేకపోతున్నానో నాకు తెలియటం లేదు. ఇంతకన్నా చెప్పటానికి ఏమీ లేదు. మరి ఉంటాను. ఇట్లు నీ రేణు. డియరెస్ట్ రేణు, చదివావు కదా నీ లెటర్స్ అన్నీ.
చూసుకున్నావా నీ జీవితంలో జరిగిన మార్పులన్నీ? ఒక్కసారి చూడు. నీకే కాదు, ఎవరికైనా జీవితం ఎప్పుడు సాఫీగా ఒకటే దారిలో వెళ్ళదు. బోలెడు మలుపులు, కొత్త మలుపులు తిరిగినప్పుడల్లా చాలా మార్పు. ముందుగా కష్టంగా ఉంటుంది, నచ్చదు. కానీ అలవాటయ్యే కొద్దీ ఆ జీవితమే నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తాం. మరో కొత్త మలుపు తిరిగినప్పుడు ఈ పాత జీవితం జ్ఞాపకంగా మారుతుంది. ఆ జ్ఞాపకాలు ఇంకా ఇంకా బాగుంటాయి. తలచుకొని తలచుకొని ఎంజాయ్ చేస్తాం. ఒక్కసారి నీ లెటర్స్ అన్నీ నువ్వు సరిగ్గా చూసుకుంటే ప్రతి స్టేజ్ ఎంజాయ్ చేశావు, తర్వాత తలుచుకొని ఇంకా ఎంజాయ్ చేశావు. కానీ మన లైఫ్లో ఇక ఇదే ఆఖరి మలుపు. అందుకని మనం జరిగిపోయాక కన్నా జరుగుతున్నప్పుడే ఈ మలుపుని, మార్పుని ఆస్వాదించాలి. ఆస్వాదిద్దాం. నీ బాధ్యతలు నువ్వు చక్కగా పూర్తి చేశావు. అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు నువ్విలా డిప్రెస్ అయి ఉంటే నీ పిల్లలు బాధపడరా? వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరా అక్కడ? అలా అనుకుంటే మనం కూడా మన పేరెంట్స్ని వదిలిపెట్టి వచ్చి మన జీవితాన్ని నిర్మించుకోలేదా? అదే కదా పిల్లలు చేస్తుంది. సడన్గా వేరే జీవితం ఎలా అన్నావు? ఒక్కసారి చూసుకున్నావా నీ లైఫ్లో ఎన్ని మార్పులు జరిగాయో? అలానే ఇది. నువ్వు మానేసిన పెయింటింగ్ స్టార్ట్ చేయి, ఆపేసిన ఆ మ్యూజిక్ మొదలుపెట్టు. మీ ఇద్దరూ కలిసి టైం గడపండి. రాజేష్ గారు నాతో మాట్లాడారు ఫోన్లో. నీ గురించి ఆయన చాలా వర్రీ అవుతున్నారు, హెల్త్ కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తున్నావని. రేణు, ఒకటి గుర్తుపెట్టుకో, ఇందాక నేనన్నట్లు ఇదే మనకి ఆఖరి మలుపు. ఇక్కడి నుంచి మనం ప్రతి క్షణం జరుగుతున్న మార్పుని ఆస్వాదిద్దాం. జ్ఞాపకాలు తలుచుకునే ఆనందాన్ని కాదు, ఈ క్షణాన్ని కూడా ఆనందిద్దాం. ఈ క్షణం జ్ఞాపకం అయ్యేదాకా వెయిట్ చేయొద్దు. సరే, ఏదో చెప్పేస్తున్నా కానీ అసలు విషయం ఏమిటంటే, నేను మా వారు తమిళనాడు టెంపుల్ టూర్కి వెళ్తున్నాము. ఒక రెండు వారాలనుకుంటున్నాం. మీ ఇద్దరు కూడా మాతో పాటు వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. మళ్ళీ మన జ్ఞాపకాలు నెమరు వేసుకుందాం. ట్రిప్ బాగా ఎంజాయ్ చేసి కొత్త జ్ఞాపకాలు సృష్టించుకుందాం. ఏమంటావ్? ప్రేమతో నీ వసు. అంతా చదివిన రేణుక ముఖం ఆనందంతో విచ్చుకుంది. ఒకసారి తన మొత్తం జీవితాన్ని వెనక్కి తిప్పి చూపించి తన మనసులోని వ్యధను పోగొట్టిన తన స్నేహితురాలికి thanks చెప్పుకుందాం అని ఫోన్ వైపు నడిచింది. టికెట్స్ బుక్ చేయమని చెప్పటానికి కూడా. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు ఆఖరి మలుపు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.